హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియ ఆత్మస్వరూపులారా, నీతి శాస్త్రం లేబుల్తో నేను సమీకరించుకున్న మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో సహా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి. ఇవి మీకు అంతర్జాలంలో కూడా, అంటే నెట్లో కూడా లభ్యమవుతూ ఉండే శ్లోకాలే. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. ధర్మ ఏవో హతి హం, మన్నించాలి, ధర్మ ఏవో హతో హంతి ధర్మో రక్షతి రక్షితః తస్మాత్ ధర్మో న హంతవ్యో మానో ధర్మో హ్రతో వ్రధీత్. ధర్మ ఏవో హతో హంతి, ధర్మాన్ని ఎవరైనా సరే హత్య చేస్తే అది మిమ్మల్ని హత్య చేస్తుంది. ధర్మో రక్షతి రక్షితః, ఈ పాదం చాలా ప్రసిద్ధి పొంది ఉంటుంది. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. కాబట్టి తస్మాత్ ధర్మాన హంతవ్యో, కాబట్టి ధర్మాన్ని హత్య చేయకండి. మానో ధర్మో హ్రతో వ్రధీత్, అలాగాక ధర్మాన్ని హత్య చేసినట్లయితే అది మనల్ని తప్పకుండా హత్య చేస్తుంది. అధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని భక్షిస్తుంది. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. మనం ఏం చేశామో ధర్మం అదే మనకి తిరిగి ఇస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే కర్మఫల సిద్ధాంతాన్ని కూడా ఇది ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఎల్లవేళలా ధర్మాన్ని రక్షించి ధర్మము చేత రక్షింపబడాలి తప్ప ధర్మాన్ని హత్య చేసి, అంటే అధర్మాన్ని చేయడం అంటే ధర్మాన్ని హత్య చేయడమే. అప్పుడు మనము ధర్మము చేత హత్య గావింపబడుదుము. ధర్మం మనల్ని చావగొడుతుంది. తక్షణ ఫలితాన్ని ఆశించి, ఇన్స్టంట్ రిజల్ట్ని ఆశించి సాధన చేస్తే రోమాంచిత గగుర్పాటు ఆత్మ సాక్షాత్కారంతో కలుగుతుంది. దాన్ని పొందలేక మద్యపు మత్తులో శరీరాన్ని మర్చిపోవాలని ప్రయత్నిస్తే ఆ తక్షణ ఫలితం, ఇన్స్టంట్ రిజల్ట్ మనల్ని జన్మ జన్మలకి చావ చంపి కట్టి కుడుపుతుంటుంది, తరతరాల్ని కూడా. అలాగాక శాశ్వత ఫలితం, పర్మనెంట్ రిజల్ట్ కోసం ప్రయత్నిస్తే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి తాత్కాలికంగా ఏదో ఆనందాన్ని ఇస్తుందని భ్రమపడి అధర్మాన్ని ఆచరించకండి. శాశ్వతంగా రక్షణని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి ధర్మాన్ని పాటించండి. ఇదే మా టీవీ సీరియల్ మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రోణుణ్ణి, భీష్ముణ్ణి